कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय हरये परमात्मने।
Hi friends, welcome to నా యూట్యూబ్ ఛానల్. నా పేరు Narsing Rao. naaprayanamm నా యూట్యూబ్ ఛానల్లో మీకు చూపిస్తాను మన హిందూ పుణ్యక్షేత్రం నా కళ్ళతో. హైందవ మతానికి అతి పవిత్రమైన గ్రంథం భగవద్గీత. ఈ భగవద్గీత ఎన్నో రాత మారుతుంది, ఆచరించిన రాత మారుతుంది. ఈ భగవద్గీతని బోధించిన శ్రీకృష్ణ పరమాత్మ ఉండే ఇస్కాన్ టెంపుల్ కి ఇప్పుడు మనం వచ్చాము. ఈ ఇస్కాన్ టెంపుల్ అబిడ్స్ లో ఉంది. ఈ ఇస్కాన్ టెంపుల్ యొక్క పూర్తి విశేషాలు, అలాగే ఈ గుడి యొక్క పూర్తి సమాచారం, ఈ గుడి ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను నా యూట్యూబ్ ఛానల్ లో. Please subscribe my YouTube channel. Thank you so much.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. ఇలా హైదరాబాద్ ఇస్కాన్ దేవాలయంలో కనిపించే అద్భుత దృశ్యం. శ్రీకృష్ణుని భక్తి ప్రపత్తులతో ఓలాడుతున్న భక్త జనమంతటా కనిపిస్తారు. ఇప్పుడు మనం చూస్తున్న దేవాలయం హైదరాబాద్ అబిడ్స్ లోని ఇస్కాన్ దేవాలయం.
कृष्णाय वासुदेवाय
భక్తి భావనలో బాహ్య ప్రపంచాన్ని మర్చిపోయిన తులసిమాలదారులు గీతకారుని లీలలను కొనియాడే క్రమంలో ఆడుతూ పాడుతూ భక్తి పారవంశంలో మునిగి తేలుతూ ఉంటారు.
कृष्णाय वासुदेवाय हरये
పదండి, ఇప్పుడు మనం కాలు కడుక్కొని ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఉండే ఇస్కాన్ టెంపుల్ ని మీకు చూపిస్తాను.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने।
ఇది అంతర్జాతీయ కృష్ణతత్వ సమైక్య దేవాలయం. అదేనండి హైదరాబాద్ అబిడ్స్ లోని ఇస్కాన్ దేవాలయం.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने।
ఇస్కాన్ టెంపుల్ హైందవులు అతి పవిత్రంగా చెప్పుకునే భగవద్గీతను బోధించిన శ్రీకృష్ణ పరమాత్ముడు ఉండే దేవాలయం అని చెప్పవచ్చు.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने।
మహాభారతంలో ఏమీ చేతకాదని చెప్పుకుని కూర్చున్న అర్జునుడికి కురుక్షేత్రంలో శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతను బోధించి అర్జును యొక్క కార్యసిద్ధిని తన సంకల్పంతో ముందుకు నడిపిన మహాయోధుడు శ్రీకృష్ణ పరమాత్ముడు.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः
భగవద్గీత అంటే తలరాత మంచిగా లేనోడిని కూడా ఈ భగవద్గీతను ఆచరించిన, పాటించిన ఆ తలరాతను మార్చే ఒక మహాగ్రంథమే భగవద్గీత.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने।
ఇలాంటి గ్రంథాన్ని మనకి బోధించిన శ్రీకృష్ణ భగవానుని సన్నిధైన ఇస్కాన్ టెంపుల్ గురించి మనం తెలుసుకుందాం.
कृष्णाय वासुदेवाय
శ్రీకృష్ణుని హారతి సమయం అయితే దర్శించుకోండి ఒకసారి.
कृष्णाय
త్రేతాయుగంలో కంసాది రాక్షసుల భారం మోయలేక భూదేవి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర దేవతలకు మొరపెట్టుకుందట. అప్పుడే విష్ణుమూర్తి కృష్ణావతారం దాల్చి దేవకి వసుదేవులకి 8వ సంతానంగా చెరసాలలో పుట్టాడు.
कृष्णाय वासुदेवाय हरये।
ప్రతి శ్రావణ బహుళ అష్టమి రోజున రోహిణి నక్షత్రంలో జన్మించడంతో కృష్ణాష్టమి నిర్వహిస్తుంటారు. శ్రీకృష్ణుడు జన్మించి ఏడాదికి 5245 ఏళ్ళు అవుతుంది.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने।
కృష్ణతత్వాన్ని, హరినామ గొప్పతనాన్ని ప్రపంచమంతా బోధిస్తున్న సంస్థ ఇస్కాన్. ప్రపంచవ్యాప్తంగా 1000కి పైగా ఇస్కాన్ మందిరాలున్నాయి.
कृष्णाय वासुदेवाय हरये।
ఇస్కాన్ దేవాలయంలో రోజుకు 2 లక్షల మంది విద్యార్థులకు ఉచితంగా అన్నదానాన్ని అందిస్తుంది. అలాగే భగవద్గీత మరియు ఇతర గ్రంథాలపై ఉచిత విద్యను అందిస్తుంది. అలాగే శ్రీకృష్ణుని పేరును హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అన్న మంత్రాన్ని మెడిటేషన్ ద్వారా నేర్పించడంతో పాటు ఈ మంత్రాన్ని విస్తరిస్తున్నారు.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः।
హైదరాబాద్ మహానగరంలో హ్యాబిట్స్ లో ఉన్న ఇస్కాన్ మందిరం 1976లో స్థాపించబడింది.
कृष्णाय वासुदेवाय हरये।
ఇస్కాన్ వ్యవస్థాపకులు శ్రీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాద వారిచే భారతదేశంలో 4 ఇస్కాన్ మందిరాలు స్థాపించబడ్డాయి. ఇందులో మొదటిది 1975లో ఉత్తరప్రదేశ్లోని బృందావనంలో స్థాపించబడింది.
कृष्णाय वासुदेवाय।
రెండవది హైదరాబాద్ నగరంలోని ఇస్కాన్ టెంపుల్. మూడవది ముంబై నగరంలోని జోహు ప్రాంతంలో ఉంది. నాలుగవ ఆలయం పశ్చిమ బెంగాల్లోని మాయాపూర్లో ఉంది.
कृष्णाय
ఇకపోతే హైదరాబాద్ లో మొత్తం 3 ఇస్కాన్ ఆలయాలు ఉన్నాయి. ఆబిడ్స్, సికింద్రాబాద్, తాజాగా అత్తాపూర్లో ఇస్కాన్ టెంపుల్ నిర్మించారు.
कृष्णाय वासुदेवाय।
పాశ్చాత్యులను సైతం హిందూ ధర్మం గురించి తెలుసుకునేలా చేసిన గొప్ప సంస్థ ఇస్కాన్.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने।
ప్రతినిత్యం భాగవతం, భగవద్గీత బోధిస్తూ కోట్లాది మంది భక్తుల జీవితంలో చైతన్యం నింపుతున్న దివ్య ధర్మాలుగా ఇస్కాన్ మందిరాలు నిలుస్తున్నాయి.
कृष्णाय वासुदेवाय।
हरये परमात्मने।
నిరంతరం హరే రామకృష్ణ మంత్ర గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్తున్న మహా వైదాంతిక భక్తి సంస్థ ఇస్కాన్.
కృష్ణాయ వాసుదేవ.
ఇస్కాన్ అంటే International Society for Krishna Consciousness, తెలుగులో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం అని అర్థం.
కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే.
మనం ఇప్పుడు ఈ కృష్ణుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేద్దాం పదండి.
కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే.
ప్రపంచవ్యాప్తంగా శ్రీకృష్ణ ఆలయాలు అనేకం ఉన్నాయి. శ్రీకృష్ణ భక్తిని, భగవద్గీత సందేశాన్ని ప్రపంచాన్నంతటికీ వ్యాప్తి చెందడానికి అనేక సంస్థలు కూడా ఉన్నాయి. ఈ సంస్థలలో ఇస్కాన్ ఒకటి.
కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత.
భారతదేశంలోని ఇస్కాన్ కు 400 కేంద్రాలు ఉన్నాయి. పాకిస్తాన్ లో కూడా 12 ఇస్కాన్ దేవాలయాలు ఉండడం విశేషం. ఇస్కాన్ సంస్థను స్థాపించాలనే ఆలోచన యూపీలోని వీరభూమి ఝాన్సీలో ఉద్భవించిందన్న సంగతి మీకు తెలుసా? అవును, ఇస్కాన్ వ్యవస్థాపకుడు భక్తి వేదాంత స్వామి ప్రభుజీ మహారాజ్ ఈ ఆలయాన్ని ఝాన్సీలో నిర్మించాలనుకున్నారు.
కృష్ణాయ వాసుదేవాయ హరయే.
భక్తి వేదాంత స్వామి ప్రభుపాద తొలినాళ్ళలో ఆయుర్వేద మందులను తయారు చేసేవారు. ఇందుకోసం ఆయన ఝాన్సీలోని ఆయుర్వేద కళాశాలకు తరచూ వచ్చేవారని ఇస్కాన్ కమిటీ సీనియర్ సభ్యుడు ఏనీర్ ప్రభు తెలిపారు. 1952 నుంచి ఆయన ఇక్కడికి క్రమం తప్పకుండా వచ్చేవారు. ఈ నేపథ్యంలో ఝాన్సీలోని అతనికి ఇద్దరు స్థానికులు అనుచరులుగా మారారు.
కృష్ణాయ వాసుదేవ.
శ్రీకృష్ణుడు చిన్నప్పటి నుండి కురుక్షేత్రం అయ్యేంత వరకు జరిగిన సంఘటనలను ఇక్కడ లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ గోడలపైన శ్రీకృష్ణ చిహ్నాలను ఏర్పాటు చేయడం జరిగింది.
కృష్ణాయ
ఈ సందర్శనల సమయంలో స్వామి ప్రభుపాదుల దృష్టి ఇక్కడ రాధాబాయి స్మారక చిహ్నంపై పడింది.
కృష్ణాయ వాసుదేవాయ.
స్మారక చిహ్నంపై కృష్ణ మంత్రం రాసే ఉంది. ఆ సమయంలో తాను కృష్ణ భక్తి సంస్థను ఇక్కడ స్థాపించనున్నట్లు స్వామి ప్రభుపాదుల తన అనుచరులకు వివరించాడు.
కృష్ణాయ
స్వామి ప్రభుపాద మొదట ఈ సంస్థకు భక్తుల సంఘం అని పేరు పెట్టాడు. దీనిపై నాటి దినపత్రికల్లోని ప్రకటనలు ఇచ్చాడు. ఈ సంస్థకు భగవద్గీత సందేశాన్ని ప్రపంచమంతటా చాటగల విద్యావంతులైన యువత అవసరం ఎంతైనా ఉందని ఆ ప్రకటనలో పేర్కొన్నాడు.
కృష్ణాయ వాసుదేవాయ.
సంస్థకు అంకితమయ్యే యువతకు సంబంధించిన ప్రయాణ ఖర్చులు, ఆహారం, దుస్తులను సంస్థ అందిస్తుందని తెలిపారు.
కృష్ణాయ వాసుదేవాయ.
స్వామి ప్రభుపాద 1952లో ఈ సంస్థను స్థాపించాలనుకున్నారు. అయితే ఆయన అనుచరులు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ అవుతుందో ఆ రాజకీయ నేతలు వివాదాలు సృష్టించారని చెబుతారు. ఫలితంగా ఆలయం అధికారికంగా ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీలో నిర్మాణం కాలేదు.
కృష్ణాయ వాసుదేవాయ.
అనంతర కాలంలో స్వామి ప్రభుపాద ఉత్తరప్రదేశ్లోని బృందావనానికి తరలి వెళ్లారు. అక్కడ ఆయన 16 సంవత్సరాల పాటు ఉన్నారు. పిమ్మట అమెరికాకు వెళ్లారు. అక్కడ అధికారికంగా 1966లో ఇస్కాన్ స్థాపించాడు.
కృష్ణాయ వాసుదేవాయ.
అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి భారతదేశాన్ని ఏ రాజకీయ పార్టీ అయితే పరిపాలించిందో ఆ రాజకీయ పార్టీ ఒక హిందూ మతం గుడి అయిన ఇస్కాన్ టెంపుల్ ని స్థాపించడానికి భారతదేశంలో అనుమతి ఇవ్వనందున శ్రీ ప్రభుపాద వారు ఇస్కాన్ టెంపుల్ ని అమెరికాలో స్థాపించడం జరిగిందన్నమాట.
కృష్ణాయ వాసుదేవాయ.
ఒక హిందూ దేశమై ఉండి ఒక హిందూ గుడిని భారతదేశంలో ఆ రాజకీయ పార్టీ స్థాపించడానికి అనుమతించలేదంటే ఇంతకంటే దరిద్రం లేదు.
కృష్ణాయ వాసుదేవ.
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి భారతదేశాన్ని ఏ రాజకీయ పార్టీ పరిపాలించడం మీకు అందరికీ తెలిసిందే.
కృష్ణాయ వాసు.
అమెరికాలో న్యూయార్క్ నగరంలో 1966 జూలై 13న తొలి ఇస్కాన్ ఆలయాన్ని నిర్మించారు.
కృష్ణాయ వాసు.
తొలి రోజుల్లో స్వామి ప్రభుపాద అక్కడ సమాజం నుంచి బహిష్కృతులైన హిప్పీలను ఇస్కాన్ కు అనుసంధానించారు.
కృష్ణాయ వాసుదేవాయ హరే.
ఇస్కాన్ దేవాలయాలు భారతదేశంలోని అత్యంత అందమైన ఆధ్యాత్మిక మతపరమైన కేంద్రాలు. హైదరాబాద్ లోని ఇస్కాన్ దేవాలయం కూడా అలాంటిదే.
కృష్ణాయ వాసుదేవ.
చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు నిత్యం ఆలయానికి వస్తుంటారు. ఆ టెంపుల్ నగరంలో అత్యంత ప్రసిద్ధ ప్రదేశాలలో ఇది కూడా ఒకటి. ఈ ఆలయం దక్షిణ భారత దేవాలయాల సాంప్రదాయ శైలిలో ఆధునిక నిర్మాణ శైలిని మిళితం చేస్తుంది.
కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय हरये परमात्मने।
మన్ను తిన్న శ్రీకృష్ణుని తల్లి యశోద నోరు తెరుమన్నప్పుడు నోటిలో బ్రహ్మాండాన్ని చూపించిన శ్రీకృష్ణుడు.
कृष्णाय वासुदेवाय।
ఈ ఇస్కాన్ లో క్యాంటీన్ ఉంది. ఒకవేళ మీరు తినాలనుకుంటే ఈ క్యాంటీన్ లో తినొచ్చు.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः।
ఈ ఇస్కాన్ లో గోశాల కూడా ఉంది. పదండి మనం గోశాలకు వెళ్దాం.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
చివరగా ఈ ఇస్కాన్ లో ప్రసాదం ఉంటది, సూపర్. అది కూడా చూసి ఎంజాయ్ చేయండి.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः।